Karnataka రాజధాని బెంగళూరులో పెద్ద ఎత్తున భాషా వివాదం నెలకొంది. దీనికి కారణం బృహత్ బెంగళూరు మహానగర పాలికే బీబీఎంపీ, అదే అక్కడి గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయమే. బెంగళూరులోని అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నేమ్ బోర్డ్స్లో అరవై శాతం కన్నడలోనే ఉండాలని బీబీఎంపీ ఆదేశించింది. ఆ విధంగా ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలోగా మార్చకపోతే ట్రేడ్ లైసెన్స్ కోల్పోవడమే కాక చట్టపర చర్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఈ ఆదేశాల నేపథ్యంలో బెంగళూరు భగ్గుమంది. దేవనహళ్లి సహా అనేక ప్రాంతాల్లో ఆందోళనకారులు ఇంగ్లీష్లో ఉన్న అనేక బోర్డులను ధ్వంసం చేస్తున్నారు. కన్నడ బోర్డులే ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. చాలా చోట్ల ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. అయితే చాలామంది వ్యాపారస్తులు చెప్తున్న మాట ఏంటంటే కార్పొరేషన్ పెట్టిన రూల్ గురించి తమకు తెలియదు అని. దేవనహళ్లిలో భాషాభిమానులు ర్యాలీ కూడా చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనాలకు ర్యాలీ వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు చూసుకుంటున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గరలో కూడా ఆందోళనకారులు అనేక సైన్ బోర్డులను ధ్వంసం చేశారు.